Hello friends, welcome back to our channel. అగ్రరాజ్యం అమెరికా, చైనా దేశాల మధ్య టారిఫ్ వార్ కొనసాగుతూనే ఉంది. ఏ ఒక్కరూ వెనక్కు తగ్గకుండా ఒకరిపై ఒకరు విపరీతంగా ప్రతీకార సుంకాలు పెంచుకుంటూ పోతున్నారు. కొన్ని గంటల క్రితమే ట్రంప్ చైనాపై సుంకాలను నూట నలభై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ప్రకటించగా, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ సైతం అంతే గట్టిగా స్పందించారు. తాము కూడా అమెరికాపై సుంకాలను నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ప్రకటించి షాక్ ఇచ్చారు. అమెరికా చైనా మధ్య వాణిజ్య యుద్ధం రోజురోజుకు ముదురుతూనే వస్తోంది. ఏప్రిల్ రెండవ తేదీనే అనేక దేశాలపై సుంకాలు విధించిన ట్రంప్ రెండు రోజుల క్రితమే చైనాపై తప్ప మిగతా అన్ని దేశాలపై సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. అంతేకాకుండా డ్రాగన్ దేశంపై మరింత సుంకాన్ని పెంచారు. దీంతో చైనా కూడా తిరిగి పెంచగా తీవ్ర కోపోద్రేకానికి గురైన ట్రంప్ ఆ దేశంపై సుంకాలను నూట నలభై ఐదు శాతానికి పెంచుతున్నట్లు ప్రకటించారు. అయితే ఈ ప్రకటన వెలువడిన కొద్ది గంటల్లోనే చైనా ధీటుగా స్పందించింది. ఏ మాత్రం వెనుకడుగు వేయకుండా అమెరికాపై సుంకాలను నూట ఇరవై ఐదు శాతానికి పెంచుతున్నట్టు తెలిపింది. ఏప్రిల్ రెండవ తేదీ నుంచి ట్రంప్ అనేక అంశాలపై అనేక దేశాలపై సుంకాలు విధించి వాటిని అమలు చేస్తున్నారు. ముఖ్యంగా చైనాపై ఇరవై శాతం సుంకాలకు అదనంగా ముప్పై నాలుగు శాతం టారిఫ్ వసూలు చేయబోతున్నట్లు ప్రకటించారు. ఈ క్రమంలోనే చైనా ట్రంప్ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అమెరికాపై సుంకాలను మూడు శాతానికి పెంచింది. యుద్ధం ప్రారంభమైంది. డ్రాగన్ దేశం మూడు శాతం పెంచగా ఈ నిర్ణయాన్ని వెనక్కు తీసుకోవాలని, లేకపోతే నూట నాలుగు శాతం సుంకాలు విధిస్తామంటూ ట్రంప్ హెచ్చరించారు. అమెరికా హెచ్చరికలకు అమెరికా హెచ్చరికలకు ఏమాత్రం జంకని జిన్పింగ్ యుఎస్ ఉత్పత్తులపై ఎనభై నాలుగు శాతం టారిఫ్ విధిస్తున్నట్లు ప్రకటించారు. ముఖ్యంగా ట్రంప్ నిర్ణయంతో ప్రపంచవ్యాప్తంగా ఉన్న స్టాక్ మార్కెట్ నష్టపోగా ఆయన కాస్త వెనక్కు తగ్గారు. రెండు రోజుల క్రితమే చైనాపై తప్ప మిగతా అన్ని దేశాలపై సుంకాలను తొంభై రోజుల పాటు నిలిపివేస్తున్నట్లు ప్రకటించారు. కానీ చైనాపై మరో యాభై శాతం ఎక్కువ టారిఫ్ విధిస్తున్నట్లు చెప్పి మొత్తంగా నూట ఇరవై ఐదు శాతం పన్ను వసూలు చేయబోతున్నట్లు ప్రకటించారు. తమ దేశంతో ఒప్పందం కుదుర్చుకోవడానికి ఫోన్ చేస్తారంటూ మీడియా ముఖంగా వ్యాఖ్యానించారు. కానీ డ్రాగన్ దేశం మాత్రం ట్రంప్ నిర్ణయాలు, కామెంట్లపై ఏమాత్రం స్పందించకపోయేసరికి ట్రంప్ ఆ దేశంపై మరోసారి సుంకాలను పెంచేశారు. ముఖ్యంగా నూట ఇరవై ఐదు శాతం నుంచి నూట నలభై ఐదు శాతానికి పెంచుతున్నట్లు వెల్లడించారు. అయితే ఈ విషయం తెలుసుకున్న చైనా అధ్యక్షుడు జిన్పింగ్ అమెరికా విధించిన నూట నలభై ఐదు శాతం సుంకాలను ఏకపక్ష బెదిరింపుగా అభివర్ణించారు. ఆయన అయినా తామేమీ భయపడమంటూ సుంకాలను నూట ఇరవై ఐదు శాతానికి పెంచి మరోసారి అమెరికాను ఢీకొట్టారు. అలాగే జిన్పింగ్ ఐరోపా యూనియన్ తమతో కలిసి రావాలని పిలుపునిచ్చారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.